ప్రకృతి మనకు చాలా ఇచ్చింది. స్వచ్ఛమైన నదులు, విశాలమైన ఆకాశం, ప్రతి ఆకు ఇంకా అలల్లో జీవితపు హృదయ స్పందన. అప్పుడు మానవులు ఒకదాన్ని సృష్టించారు, ప్లాస్టిక్. ఇది తేలికైనది, మన్నికైనది, చౌకైనది. కానీ నెమ్మదిగా మన మహాసముద్రాల్లోకి ప్రవేశించి పర్వత శిఖరాల వరకు చేరుకుంది. ఇప్పుడిది నేల మరియు ఆహారంలో కూడా కరిగిపోవడం ప్రారంభించింది. ఇది ఒకప్పుడు సౌలభ్యం కోసం తయారు చేయబడింది. ఇప్పుడు నిదానంగా పెద్ద సవాలుగా మారుతోంది. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా మనమందరం నిశ్చయించుకున్నాం, ఒక దేశం, ఒక మిషన్, ప్లాస్టిక్ రహిత జీవనం కావాలని.
दो हज़ार अठारह में ही भारत ने सिंगल यूज प्लास्टिक से मुक्ति के लिए दो स्तर पर काम शुरू कर दिया। हमने एक तरफ सिंगल यूज प्लास्टिक पर बैन लगाया और दूसरी तरफ प्लास्टिक वेस्ट प्रोसेसिंग को अनिवार्य किया।
ఇప్పుడిక కావలసింది ఆలోచన. మనం ఈ ప్లాస్టిక్ని ఏ విధంగా ఉపయోగిస్తాం? ఇదెక్కడికి వెళుతుంది? మనం ఇంతకంటే మెరుగ్గా ఏం చేయగలం?
लेकिन व्यक्ति को अपने जीवन में भी एनवायरनमेंट के प्रति सतर्कता से रहना चाहिए और इसलिए हमें एनवायरनमेंट फ्रेंडली लाइफस्टाइल को अपनाना चाहिए। वापस से रिसाइकल, रीयूज़ इस पर जाना चाहिए।
రోజువారీగా చిన్న చిన్న చర్యలు తీసుకుంటే సరిపోతుంది. అంటే సీసాలను తిరిగి నింపడం, తిరిగి ఉపయోగించడం, గుడ్డ సంచులను ఉపయోగించడం, ప్లాస్టిక్ను వదిలి వేప దువ్వెనలను ఉపయోగించడం, లేదా వాడిపారేసే వాటికి బదులుగా పర్యావరణానుకూల వంటగది పరికరాలను ఉపయోగించడం. ఈ చిన్న చిన్న అలవాట్లు మనల్ని పర్యావరణానుకూల జీవనశైలి దిశగా నడిపిస్తున్నాయి. నేర్చుకోవడం ఉన్న చోట ఆలోచించే స్వేచ్ఛ ఉంటుంది. కళలు మొదలు ఇంటరాక్టివ్ గేమ్స్ వరకు, కథలు మొదలు హ్యాకథాన్ వరకు, ఇక్కడి నుంచే కొత్త ఆలోచనలు రూపుదిద్దుకుంటాయి, పరిష్కారాలు కనుగొనబడతాయి, ఆపై మార్పు ప్రారంభమవుతుంది. పదండి, మనమందరం ఈరోజు ఒక ప్రతిజ్ఞ చేద్దాం. లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్వైర్న్మెంట్ని అలవరుచుకుంటామని. మిషన్ లైఫ్ను వాస్తవంగా మార్చడానికి కలిసి అడుగులు వేద్దాం. ఈ ఆలోచననే ముందుకు తీసుకువెళుతూ ఈరోజు National Plastic Pollution Reduction Campaign ప్రారంభించబడింది. ఇందులో ప్రభుత్వము, ప్రజలు కలిసి పెద్ద మార్పును తీసుకువస్తారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నాడు భారతదేశం బలమైన అడుగులతో సరికొత్త దిశలో పయనిస్తోంది. రండి, మనం కూడా ప్రో ప్లానెట్ పర్సన్గా మారి ఈ నేల కోసం మనం కోరుకునే మార్పులో భాగమవుదాం. ప్లాస్టిక్ కాలుష్యాన్ని తొలగిద్దాం, ఇంకా నేల తల్లిని పరిశుభ్రతతో పచ్చదనంతో నింపుదాం.